దేవతలు మరియు రాక్షసులు విశ్వంపై ఆధిపత్యం కోసం భీకర యుద్ధం చేస్తున్నారు. దేవతలు శక్తివంతులైనప్పటికీ అసురులపై విజయాన్ని పొందలేకపోయారు. దీనికి కారణం రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. ఆయన మృత సంజీవని విద్య అంటే చనిపోయిన వారిని తిరిగి బ్రతికించగల ఒక ఆధ్యాత్మిక జ్ఞానం. అది శుక్రాచార్యుడికి శివుడి వరం వల్ల వచ్చింది. దేవతలు రాక్షసులను గెలవడానికి మార్గం చెప్పమని శ్రీ మహావిష్ణువుని అడిగారు. దానికి విష్ణువు అమృతత్వం సాధించాలి అని చెప్పారు. దేవతలు ఎలా సాధించాలో చెప్పండి స్వామి అని అడుగగా, క్షీరసాగరాన్ని మదనం చేయండి, దానివల్ల అమృతం వెలువడుతుంది. ఈ అమృతాన్ని తాగడం వల్ల అమరత్వం పొందుతారు. కానీ సముద్రాన్ని మదనం చేయడం అంత తేలికైన పని కాదు. అందుకే అసురులతో తాత్కాలిక ఒప్పందం చేసుకోండి అని శ్రీ మహావిష్ణువు దేవతలకు చెప్పారు. దేవతలు మరియు అసురులు కలిసి మందర పర్వతాన్ని మదనకర్రగా మరియు సర్పరాజు వాసుకిని తాడుగా ఉపయోగించి సముద్రాన్ని మదనం చేయడం ప్రారంభించారు. బరువైన మందర పర్వతం సముద్రంలో మునిగిపోతుండడంతో దేవతలు సహాయం కోసం శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. పర్వతం మునిగిపోకుండా నిరోధించడానికి విష్ణువు కూర్మావతారం ధరించి పర్వతాన్ని తన వీపుపై ఉంచుకున్నారు. మదనం కొనసాగుతుండగా సముద్రం నుండి అనేక విలువైన వస్తువులు ఉద్భవించాయి. వాటిలో కామధేనువు, ఐరావతం, లక్ష్మీదేవి, పారిజాత వృక్షం, దానితో పాటు హాలాహలం అనే ప్రాణాంతక విషం ఉద్భవించింది. దానిని శివుడు గొంతులో నిలుపుకొని నీలకంఠుడయ్యాడు. చివరకు అమృతం ఉద్భవించింది. అమృతం కోసం దేవతలు మరియు అసురుల మధ్య భీకర యుద్ధం జరిగింది. విష్ణువు మరోసారి దేవతలను రక్షించడానికి మోహిని అవతారం ధరించి తెలివిగా దేవతలకు మాత్రమే అమృతాన్ని పంచిపెట్టి వారు విజయం పొందేలా చేశారు. మనం మంచి ఉద్దేశంతో ఏదైనా పని చేయాలి అనుకుని పట్టుదల, విశ్వాసం మరియు ఓర్పుతో పనిచేస్తే ఆ విష్ణువు ఏదో ఒక రూపంలో వచ్చి మనకు సహాయం చేస్తారు. జై శ్రీమన్నారాయణ. ఓం మహాద్రిధృతే నమః.